ఏపీ రాజకీయాల్లో బీజేపీ కీలకమైన పాత్రని పోషిస్తోంది. బీజేపీకి ఉన్న సీట్లు ఎనిమిది. కానీ బీజేపీ జాతీయ స్థాయిలో అధికారంలో ఉంది. అంతేకాదు ఆ పార్టీ వరుసగా దేశంలోని అన్ని రాష్ట్రాలను గెలుచుకుంటూ అత్యంత బలమైన పొజిషన్లో ఉంది. దాంతో కూటమిలో బీజేపీ మాట చెల్లుబాటు అవుతోంది. ఇదిలా ఉంటే ఏపీలో ఒక రాజ్యసభ సీటు ఖాళీ అయింది. గత నెలలో వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి రాజీనామా చేసిన సంగతి తెలిసిందే. ఆయన రాజీనామా చేయడం వెనుక బీజేపీ పెద్దలు ఉన్నారని ప్రచారం కూడా సాగింది. పైగా రాజ్యసభలో బీజేపీకి ఎంపీల అవసరం ఉంది. దాంతో బలం పెంచుకోవాలని చూస్తోంది. ఏ విధమైన ఎత్తుగడలతో భాగంగానే విజయసాయిరెడ్డిని రాజీనామా చేశారు అన్న చర్చ కూడా సాగుతోంది. ఈ నేపథ్యంలో బీజేపీకే ఖాళీ అయిన రాజ్యసభ సీటు వెళ్తుందని మొదట్లో గట్టి ప్రచారమే సాగింది. అది కూడా మాజీ సీఎంగా ఉన్న nallari kirankumar రెడ్డికి ఇస్తారని కూడా ఊహాగానాలు వినిపించాయి. అంతేకాదు మెగాస్టార్ చిరంజీవిని మళ్ళీ పొలిటికల్గా రీ ఎంట్రీ చేయించి ఆయనకి ఇస్తారని కూడా ప్రచారం సాగింది. కానీ ఈ మధ్యనే చిరంజీవి ఈ జన్మలో మళ్ళీ రాజకీయాల్లోకి రాను అని స్పష్టం చేశారు. తనకు బదులుగా తమ సోదరుడు pawankalyan తన ఆశయాలను రాజకీయాల్లో నెరవేరుస్తారని కూడా చెప్పారు. దాంతో బీజేపీ మెగాస్టార్ మీద ఏమైనా ఆశలు పెట్టుకుంటే అది కుదరదని తేలిపోయింది. ఈ నేపథ్యంలో బీజేపీకి నల్లారి ఒక ఆప్షన్గా ఉన్నారు. బీజేపీకి మంచి మిత్రుడిగా ఉన్న janasena ఈ సీటును కోరుతోంది. పైగా మెగా ఫ్యామిలీకే ఆ సీటుని అడుగుతున్నారట. మెగా బ్రదర్ Nagababu రాజ్యసభకు వెళ్లేందుకు మార్గాన్ని సుగమం చేయాలని బీజేపీ పెద్దలను కూటమి మిత్రులు కోరుతున్నారని తెలుస్తోంది. ఏపీ నుంచి ఇప్పటికీ మూడు ఖాళీల్లో టీడీపీ నుంచి ఇద్దరు, బీజేపీ నుంచి ఒకరు రాజ్యసభకు వెళ్లారు. మరి కీలకమైన మరో మిత్రుడిగా జనసేనకు ఈసారి ఆఫర్ ఇవ్వడం న్యాయం, ధర్మం అని కూడా అంటున్నారు రాజకీయ పండితులు. Nagababu ఇప్పటికే బీజేపీకి అనకాపల్లి ఎంపీ సీటును త్యాగం చేశారు. ఇలా ఏ విధంగా చూసుకున్నా Nagababu కే ఈ రాజ్యసభ కట్టబెట్టడం కూటమి ధర్మంగా కనిపిస్తోంది. మరో పదిహేను నెలల్లో అంటే రెండు వేల ఇరవై ఆరు జూన్లో ఏపీ నుంచి నాలుగు రాజ్యసభ సీట్లు ఖాళీ అవుతాయి. అందులో నుంచి బీజేపీ తన వాటాని తీసుకోవచ్చు. దాంతో బీజేపీ పెద్దలు కూడా పునరాలోచనలో పడ్డారట. Nagababu కి ఈ సీటు ఇచ్చేందుకు అయితే సూత్రప్రాయంగా అంగీకారం కుదిరిందని సమాచారం. మరోవైపు Nagababu కూడా రాజ్యసభకు వెళ్లేందుకే ఆసక్తిని చూపిస్తున్నారట. రెండు వేల ఇరవై ఎనిమిది జూన్ వరకు పదవీకాలం ఉన్న ఈ ఎంపీ సీటును ఆయన బలంగా ఆశిస్తున్నారని తెలుస్తోంది. Nagababu ని మంత్రిగా తీసుకుంటామని chandrababu ఆ మధ్య ప్రకటన చేసినా అది ఇప్పుడు అంత తొందరగా అయ్యే వ్యవహారంగా లేదని అంటున్నారు.
కేవలం Nagababu కోసమే మంత్రివర్గంలో మార్పులు చేయలేరని తెలుస్తోంది. కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయ్యి ఇంకా ఏడాది కూడా కాలేదని, అందువల్ల ఇప్పట్లో మంత్రివర్గంలో చేరికలైనా మార్పులు అయినా ఉండవని అంటున్నారు. అలా చూసుకుంటే Nagababu కు ఏ పదవి దక్కక అన్యాయమే జరుగుతుందని, అందుకే ఆయన ఖాళీగా ఉన్న రాజ్యసభ సీటునిచ్చి పెద్దల సభకు పంపించాలనేదే తెలుగుదేశం అభిమతమని తెలుస్తోంది. pawankalyan కూడా జాతీయ రాజకీయాల్లో తన సోదరుడు ఉండాలని బలంగా కోరుకుంటున్నారట. రేపటి రోజున కేంద్ర మంత్రివర్గ విస్తరణ జరిగితే ఖచ్చితంగా Nagababu కు పదవి దక్కుతుందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నమాట. మొత్తానికి చూస్తే బీజేపీ త్యాగం చేసి Nagababu కు ఈ సీటుని ఇస్తోందని అంటున్నారు. మరి ఈ ప్రచారంలో వాస్తవం ఎంత, Nagababu పెద్దల సభకి వెళ్తారా లేదా అనేది తెలియాలంటే మరికొన్ని నెలలు ఆగాల్సిందే. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.